ఒక చిన్న ప్రేమ కథ. ఒక ఊరిలో ఒక అందమైన అమ్మాయి ఉండేది. ఆమె పేరు రాధ. ఆమె చాలా దయగలది మరియు తెలివైనది. ఒకరోజు రాధ ఒక అందమైన అబ్బాయిని కలుసుకుంది. అతని పేరు శ్యామ్. శ్యామ్ చాలా ధైర్యంగా మరియు తెలివైనవాడు. రాధ మరియు శ్యామ్ ఒకరినొకరు చూడగానే ప్రేమలో పడ్డారు. వారు ప్రతిరోజూ కలుసుకుని మాట్లాడుకునేవారు. వారు ఒకరితో ఒకరు చాలా సంతోషంగా ఉండేవారు. ఒకరోజు శ్యామ్ రాధను పెళ్లి చేసుకోమని అడిగాడు. రాధ అవును అని చెప్పింది. వారు పెళ్లి చేసుకుని సంతోషంగా జీవించారు. కానీ ఒకరోజు శ్యామ్కు ఒక అనారోగ్యం వచ్చింది. అతను చాలా అనారోగ్యంతో ఉన్నాడు. రాధ అతనిని చాలా జాగ్రత్తగా చూసుకుంది. కానీ శ్యామ్ చనిపోయాడు. రాధ చాలా దుఃఖించింది. ఆమె శ్యామ్ను చాలా మిస్ అయ్యింది. ఒకరోజు రాధ ఒక కలలో శ్యామ్ను చూసింది. శ్యామ్ ఆమెతో, నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను అని చెప్పాడు. రాధకు చాలా ధైర్యం వచ్చింది. ఆమె శ్యామ్ను ఎప్పటికీ మరచిపోలేదు. ఆమె అతనిని ఎల్లప్పుడూ ప్రేమిస్తుంది. నీతి: ప్రేమ చాలా శక్తివంతమైనది. ప్రేమ మరణాన్ని కూడా అధిగమిస్తుంది. మనం ఎప్పుడూ మన ప్రేమను వదులుకోకూడదు.